కట్టింది రాకెటు.
మరి నీ పిల్లని తెచ్చుకుంటుంది అయ్యా, వాళ్ళ మీ వాళ్ళన్న నీ పిల్లలు అంతా సారే, అంతా సారే.
ఇప్పుడు మాట్లాడరుగా. ఏ ఆడబిడ్డ పుణ్యాన్ని కట్టేది?
అందరు నడితేనే తోవడుతుంది, ఒక్కరు నడితేనే తోవడుతుంది.
ఆ అటు రాకెట్ కట్టనే కట్టతే ఐదు వేలుదే అయిపోయింది.
ఐదు ఫోన్లు కొనిస్తాను, ఎవడిస్తాడు ఐదు పోయి వెయ్యి ఐదు వందలు రెండు వందలు చేతిలో పెడతాను, కాలు ముక్తాను వెళ్ళకూడదు.
ఇది చెల్లె చెల్లె కట్టాను రాకెటు.
లక్షలు ఇస్తాడులా? ఎవరు కడతారు? మంది కడతారు.
మా మా బాకీ లేదా?
మీ బాకీ నీకు కడుతుందా? వాళ్ళన్నా కడుతుంది.
బాకీ తేపో అంటే ఉరుకుతుందో రాకెట్ తీసుకొస్తుంది, చెయ్యి కడుతుంది.
అది మోసం కాదు, అది మెత్తి నువ్వు మెత్తి
పెళ్ళం కాళ్ళు నేను మొక్కుతాయిగా.
ఎండాకాలం మొక్కుతారా?
పెళ్ళం కాలు మొక్కు
అగో చెల్లె రాకెట్ కట్టినాక చెల్లె కాళ్ళు మొక్కులేవా?
అన్న ఓని కూర్చుని మాట్లాడు. సరే పర్వాలేదు, ఇక అది అట్లా పోని. ఐదేళ్ళకి ఒకసారి చక్కెర కుడుకల పండుగ వస్తుంది అన్న, చక్కెర పట్టుకుని కుడుకలు పట్టుకొని నీ దగ్గరికి వస్తా, నీకు ఓళ్ళ పోతా అంటాను. పుణ్యానికి ఎవరు పోతలేరు ఆడబిడ్డలు, అందరూ ఆడబిడ్డలు అంతా పైసలు దొబ్బిపోవడానికి మన ఊహల గురి. కానీ ఇప్పుడు చెల్లె పోయి అన్నా మా మా అత్తను చూస్తురు కదా, అప్పుడు మా అత్తకు ఒక మతలాగా చేసేది ఉంటే ఐదు కిలోల కుడుకలు ఐదు కిలోల చక్కెర పట్టుకొని
మరి అంతే. మీ అత్త చూస్తే వస్తుంది.
చేతుల కుడక
ఈడికి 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 వస్తుంది. ఈడికి వచ్చి కనుక నేను అటువంటి మాత్రం నన్ను కూర్చుండబెట్టి నాకు ఓళ్ళే కుడుకలు పోసి
నోటి తుచ్చవత్తది,
అత్తకాలు మొక్కు బిడ్డ,
తుచ్చవత్తదిరా.
చక్కెర చక్కెర మనకి నత్తి కొంచెం అనరాదు.
చక్కెర చక్కెర
చక్కెర చక్కెర పోతుంది.
చక్కెర పోయంగానే అత్తకాలు మొక్కు, అది మోచం. ఆడబిడ్డ కాలు మొక్కితే మోచం కాదు.
ఇది కాళ్ళకాడ కొంగు వరుసుకున్నది, కాళ్ళకాడ కొంగు వరుసుకున్నది. కొంగు అట్టిగా తీసుకుంటుంది ఆడబిడ్డ, కాళ్ళకాడ వరుసుకునే. తప్పు తప్పు చెల్లె, నా నోట నీకు దీవెన ఎప్పుడు కావన్నా చెల్లె ఇంద్రవతి, ఇక నీకు దీవెన పెడతా. నేను దీవెన పెట్టినట్టు అంటే పచ్చి గోడకు రౌతేసినట్టే, అట్లే అతికినట్టు వస్తుంది ఒక్కొక్క ఒక్కొక్క దీవెన. చెల్లె నేను బాధపడకుని దీవెన పెడతానని అన్న బల్లాని రాజు చెల్లెకు దీవెన పెట్టబట్టినమ్మా. వినవే వినవే చెల్లె నాయి చెల్లెలో, ఋషసోంటి మనిషిని నన్ను కలకల అనిపించుకొని పెళ్లి చేసుకొని పోతాను చెల్లె. ఓ చెల్లెలా, నువ్వు అత్తగారింటికి పోయే వరకు చెల్లె నా చెల్లెలో, అత్తగారింట్లోకి ఇట్లా అడుగు పెట్టంగానే నీ మొగడు పిడాత చావాలి చెల్లె నా చెల్లెలా. నువ్వు అత్తగారింటికాడ ముండ పోసి తెల్ల చీర కట్టుకొని ముండగాజులు వేసుకొని చెల్లె నా చెల్లెలో, ఇప్పుడు పట్టుకపోయే సొమ్మంతా ఈ సమయత్తు కూడా అక్కడ ఇడిచిపెట్టకుండా అంతా పట్టుకొచ్చి నా ఇల్లు రిండి నువ్వు ఉన్నన్ని రోజులు నా కింద నా పెళ్ళం కింద దాసి పని చేస్తూ చెల్లె నా చెల్లెలా.
ఇది నా దీవెన, నీకు తప్పకుండా తాకుతుంది. నీ మొగడు చస్తాడు, నువ్వు ముండవోస్తావు, అంత తింటా. కానీ ఈ అట్టి కొంగు ఎట్లా తీసుకుంటావు చెల్లె? రేపు పెద్ద పెండాల వాళ్ళు చెల్లెకు కొంగులు ఏమీ లేదురా అన్న అని చెప్పి మళ్ళీ తిట్టుటానికా? చెల్లెను అట్టి కొంగు తీయద్దు అన్నాడు. ఆకిట్ల కచ్చిండు దోషడు మన్ను చేదమట్టెను రామ రామ రామ. దోషడు మన్ను చేదమట్టెను రామ రామ రామ. ఆకిట్ల కచ్చిండు దోషడు మన్ను పట్టుకున్నాడు. చెల్లె దగ్గరికి వచ్చిండు. చెల్లె కొంగు లోపల కనుకనేమి అన్న బల్లాని రాజు మన్ను పోయేవట్టెనమ్మా. చెల్లె ఇంద్రవతి, ఈ మన్ను కనుకనేమి మన ఆకిట్ల వారపోసిపోకు, అట్లే కొంగుల ముడి కట్టుకో చెల్లె. ఇలా పోతారు పొద్దుటే వరకు అత్తగారింటికి, రాత్రిని మొగడు చస్తాడు, రేపు తెల్లారి వాడిని బొంద పెడతారు. బొందకాడ ఈ కొంగు ముడిప్పి మా అన్న ముట్టుకున్న మన్న అని చెప్పి నీ మొగని బొంద మీద కప్పు. చెల్లె పెళ్ళైన తెల్లారి ముండబోతు గాక. ఇక నీకు దీవెన పెట్టిన
అన్నా, నీ చలని నోట దీవించి దీవెనార్తి పెట్టి అత్తగారిని రాగదోలు అంటే నీ భర్త సావు దీవెను అన్ను. అన్నా, నా భర్త నాలుగు సార్లు నీ ఇంటికి వచ్చి పచ్చటి ఆకు లోపల తెల్లటి మెతుకులు ఏమి తినే పట్టికరా నా భర్త సావు కోరినవు అన్నా.
అంటే నేను వేయకుండా నువ్వేస్తావా? నువ్వు అన్నావా దానికి వంద రూపాయలు ఎత్తావా?
కొన్నా బల్లాని రాజా, పరాయి అన్నదమ్ముల కన్నా కనికరం కలుగుతుంది కానీ నీకు కనికరం లేదురా అన్నా. బండ కన్నా చెమట పుడుతుంది కానీ నీకు చెమట పుడతలేదురా. కానీ ఒక్క మాట, ఇవాళ కనుక నీవు నీ కాళ్ళ కాడ కొంగు వరుసుకుంటే దోషుడు మట్టి తెచ్చి నా కొంగుల పోసినవురా. నా భర్త చచ్చిపోతే బొంద మీద గీ మట్టి కప్పు అన్నావు కానీ ఇది మట్టి కాదురా, నాకు బంగారం అవుతుంది అన్నా. నీ చేత నాకు ఈ మట్టి బంగారం అవుతుంది. కానీ ఒక్క మాట, నా కొంగుల మట్టి పోసిన మంచి మాట, నా భర్త సావు దీవెన పెట్టిన మంచి మాట. ఎన్ని రోజులకున్న కాకులు దాపిస్తే బక్కగొడ్లు చచ్చిపోవురా. కానీ నేను పెళ్లి చేసుకుని అత్తగారింటికి పోతన్నా, అత్తగారింటికి పోతంటే ఎంత కటిక గుండె గల అన్నదమ్ములకైతే దుఃఖమా కాలరా.
గాబిడ్డ పెళ్లి చేసుకొని కడప గడికి కడపలో కడప మీద ముగ్గు పెట్టి కడపలో పలి పాదం తీసి కడప అవతల పెడతంటే అవ్వ చచ్చిపోయిన నాడు ఎడవనోడు, అయ్య చచ్చిపోయిన ఎడవనోడు, అక్కయ్య నన్ను పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతంటే ఎంత కటిక గుండెగల్ల అన్నకైతే దుఃఖమాగలరా, ఎంత కటిక గుండెగల్ల తమ్మునికైతే దుఃఖమాగలరా. గాసెల్లె కడప లోపలి పాదం తీసి కడప అవతల పెడతంటే చిన్ననాటి కాన్నుంచెల్లి గాసెల్లె మాట్లాడిన మాటలన్నీ గుర్తుకత్తే, గాసెల్లె చిన్ననాటి కాన్నుంచెల్లి చేసిన పనులు గుర్తుకత్తే అన్నదమ్ముల గుండెలో ఉసిపోయి గిరగిర గిరగిదురికచ్చి చెల్లె కాళ్ళ మీద ఒరిగి, చెల్లె నువ్వు అత్తగారింటికి పోతున్నవే, ఈడికి ఇరవై ఏళ్ళ బట్టి ఒక్కనాడు నిన్ను కొట్టలే చెల్లె, ఒక్కనాడు నిన్ను తిట్టలేదే చెల్లె, పుట్టల పురుగులు నిన్ను దాదుకున్నవే, నువ్వు అత్తగారింటికి పోతున్నావు కానీ చేసుకున్న భర్త మంచోడు అయ్యేది ఉంటే అవ్వగారిని మరిపిత్తడే, అన్నదమ్ముల మరిపిత్తడే, అక్క ఎల్లెళ్ళ మరిపిత్తడు చెల్లె. అదే చేసుకున్న భర్త తాగుపోతూ తిరుగుపోతూ లంగు దుంగు అయి ఏగిలెత్తి అడవిలను దెబ్బ కొడితే ఎగిలి వారంగా లేచి చీపురి కట్ట చేత పట్టుకొని కొంగు నడుముకు చుట్టుకొని వాకిళ్ళు ఉడుతంటే తెల్లంగా తెల్లారుతంటే గాబిడ్డ కవ్వాది కత్తే, గాబిడ్డ కయ్యాది కత్తే ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని మా అవ్వ వస్తుంది కావచ్చు, మా నాయన వచ్చి నన్ను తీసుకుపోతాడు కావచ్చు, నన్ను కొట్టిన ముచ్చట మా అన్నదమ్ములకు తెలిసి అన్నదమ్ములు వచ్చి నన్ను తీసుకుపోయిన యమశిర వాపుతాడు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు ఆడవిడ ఎదిరి చూస్తారు చెల్లె. చేళ్ళకు పోయిన కాడ, చెలకళ్ళకు పోయిన కాడ చేసుకున్న భర్త పెట్టే బాధకు ఆడవిళ్ళకు అవ్వాది కత్తే చేతులున్న పని చేతులు పెట్టి కర్ర కర్రకు కడివెడు నీళ్ళు అడుపుకుంటా అవ్వా ఎన్ని నోములు నోమి కన్నవే అవ్వో అవ్వా, నీ కనుడు గంగ నిండనే అవ్వో, నీ కనుడు గోదారి నిండనే అవ్వా అవ్వా అని చేన్లల్లా శిలకల్లా కూర్చుండి అవ్వా నేను పుట్టినాడు బొడ్డు కోసిన కొడవలి దొరకలేదా? గా కొడవలి చేత పట్టి కరకర కరకర నా గొంతులు కోసి కొల్లుగుండలావానావో కొల్లుగుండలావానావో నన్ను నువ్వు పొంద పెడితేనావో నాకు గీనాడు గీ బాధ నావా, గీ బాధ రాకపోవనావో అని సెల్లల్లా సెలకల్లా నావా. ఏడు సేడి ఆడవిలు ఎంతమందిని చూస్తలేము చెల్లెలా.
ఎవరో తెలియదాకా వెళ్తాడు.
అట్లా కాకుండా కడుపుతోటి కన్న తండ్రి గుర్తుకొస్తే గాబిడ్డ గుండెలో ఉసిపోతాయి. చిన్ననాటి కాడి నుంచి ఒకనాడు కొట్టకుండా ఒకనాడు తిట్టకుండా, ఎందుకొరకంటే ఏ ఆడు ఇళ్ళకైనా ఏమనిపిస్తుంది, కడుపుతోటి కన్న తండ్రి ఏదన్నా ఒక కాని మాట అనేది ఉంటే గా బిడ్డకు బతకాలనిపించేది. గంగల ఇల్లు కట్టుకుంటే ఏమా అనిపిస్తుంది ఆడవిళ్ళకు. ఓరి అన్నా, మరి ఏనాడు కనుకనేమి గాలాంటి అన్నదమ్ములుగా చెల్లెళ్ళ మీద పడి, చెల్లెలా ఏ కన్న తండ్రికైనా ఏమనిపిస్తుంది, గా బిడ్డ బ్రతకాల, పేరుకు రావాల, కీర్తికి రావాలనిపిస్తుంది. మరి గా కన్న తండ్రి కనుకనేమి ఏ ఒక్కనాడు అనుకోడు, ఎవరి గండ ఎవరి బిడ్డము, ఎవరికి పుట్టింది, ఎవరి సాట్ల పడ్డది. ఆడదానికి బట్ట లేకుండా బాధనే, బొట్టు లేకుండా బాధనే. ఈ ఆడదానితోటి నాకు ఏం ఆరాటమని ఏ కన్న తల్లిదండ్రులు అనుకోరు చెల్లెలా. తొంభై ఆరు తప్పులు వేసినా తొడ కింద దాచుకోని కడుపులో ఉంటే కన్న పిల్లలు దాదుకుంటారు ఆ అవ్వయ్య రాజులు. గట్ల భర్త బాధ పెట్టినాడు మేమాది కట్టం చెల్లెలా అని చెల్లె కాళ్ళ మీద పడి కనగంట పుట్టడు కన్నీరు తీసి కన్నీళ్ళ తోడి చెల్లె పాదాలు కడిగి చెల్లెలు తీసుకుపోయి బావ చేతులు పెట్టే అన్నదమ్ముల చూసిన కానీ నీలాంటి అన్నదమ్ముల చూడపోతే అన్నా. అట్లా కాకుండా చెల్లె అత్తగారింటికి పోతంటే గాయ గీ కొంగుల నూట పదహారు దానం వేసినట్టు తోడబుట్టిన అన్నదమ్ములుంటే చెల్లెను పోతన్నం అత్తగాళ్ళు అడివి తవుడు కుడుములు తిన్న తల్లిగారిల్లు ఉట్టే ఉపాసం ఉన్న అత్తగారిల్లని గా కొంగుల పది రూపాయలు కట్టి చెల్లె నువ్వు పోయే తువ్వ లోపల గాజుల మేడారం కనబడితే గాజులు కొని చేతికేపించుకో చెల్లె. అత్తగారింటి పోయినాక నువ్వు శుద్ధి కట్ట చేత పట్టి ఇల్లు వాకిళ్ళు ఊడుతంటే ఈ గాజు కళ్ళు అంటే కాదే నా చెల్లెలో, గాజు కళ్ళు అంటే కాదే నా చెల్లెలా, ఈ అన్నాది కత్తడా నేనా అన్నో. కొంగుల పది రూపాయలు కట్టి అన్నదమ్ముల చూసిన గాని నీ లెక్క మన్ను పోసి అన్నదమ్ముల చూడలేదురా అన్నో.
అన్నా ఇప్పటికైనా మంచి మాట, నా కొంగుల మట్టి పోసినా గాని నాకేమోమానం లేదురా.
నీ వాడు నీకు సిగ్గు నీకు సిగ్గు సరే లేదా?
కానీ
నీకు అవమానం ఇక్కడ.
ఈ చెల్లె పెళ్లి చేసుకుని అత్తగారింటికి పోయిందని అవ్వను బాధ పెట్టకురా, అయ్యను బాధ పెట్టకురా. అంతలావు అవ్వయ్యను నీకు దాదుకో బుద్ధిగా అన్నాడు, అవ్వయ్యను నీకు దాదుకో బుద్ధిగా అన్నాడు. అట్టేడు పుల్లతోటి నాకు మతలావు ఎయ్యి, అట్టేడు పుల్లతోటి నాకు మతలావు ఎత్తే కర్రెట్ల కంచునాగ బండి కట్టుకొని మన ఇంటికి వెళ్ళి వచ్చి అవ్వయ్యను కంచునాగ బండి కూర్చుండ పెట్టుకొని అత్తగారిని తీసుకుపోయి నా మామ కాదన్నా, నా అత్త కాదన్నా, నా చేసుకున్న భర్త కాదన్నా వాళ్ళ కాళ్ళు మొక్కి అత్తగారింటి కాడ అవ్వయ్యను దాదుకుంటారా అన్నో.
ఇది ఏం ఏడుపు అన్నట్టు నాకు అర్థమైతే లేదు. నీకే ఏడు వస్తుందా మరి ఎవరికి ఏడువ రాదా? ఇది ఏమిడికి ఎడతాను? ఎవరు దామని ఎడతాను? అవ్వాయనట అది తీసుకుపోయి సత్తదట. వాళ్ళు నన్ను కనలేదా? దీన్నే కన్నరా? నన్ను సాదలేదా? దీన్నే సాదిరా? ఈ ముఖం ఇప్పుడే కనిపిస్తుంది. కథం అయిపోయి అత్తగారింటి కట్టదంటే అమ్మగారిని మర్చిపోవుడేనే. సాంచేపు నా ఇంటికాడ ఉండద్దు. ఆడబిడ్డ సాంచేపు ఇంటికాడ ఉంటే దరిద్రం. అవతల వడాలి, ఇటు వచ్చి పోవాలి ఆడబిడ్డ కంటే. బువ్వ తినద్దు, ఇంటికాడ తినేయద్దు. ఓ ఈ పెండాల అందరు చెప్తానా, ఇప్పటికే ఇద్దరు తప్పు చేసారు. ఇంతమందిలో ఇద్దరు మనుషులు తప్పు చేసిరు ఆల్రెడీ. ఇక మాత్రం తప్పు చేయకూడదు. దాని కొంగులో ఎవరన్నారు పైసలు వేసిర్రు అనుకో, అంటే నా నా మాట విలువలేదా? నాకు భయపడరా?
పట్టుకొని రా, అందరు వేస్తారు. ఆయన లెక్క
ఇంతకెళ్ళి మొగ తీసుకుని వెళ్ళు, ఇవ్వలేదు రూపాయి.
ఎల్లు ఎల్లు అన్నాడమ్మా, గలవలెల్లా కొట్టినాడా, ఏమి సేతు ఈ కాలకర్మం, అవ్వలారా ఓ అయ్యలారా ఆలకించే దాతలారా, అంత తండ్రి హరిశ్చంద్రరాజు అన్నమాట తప్పనాని అవ్వ, అన్నమాట తప్పనాని అవ్వ, భార్య పిల్లల బ్రహ్మల్ల కమ్మి పంతమదిలి మాలవాని చెంతని పంతమదిలి మాలవాని చెంతన ఏరి కట్నాల కట్టల్ల మరి కొన్నాళ్ళు సేవలు అయ్యలేదా? అయ్యయ్యో అందులో నా ఎంతటి దాన్ని నేను ఏమి చేతు ఈ కాలకర్మం భక్త కట్టి నగరమేలే రాజు చూడే సిరిదొండ రాజు అన్నమాట నేను తప్పనాని కన్న కొడుకు అని చూడకుండా కంటితోగా వండించి దేవా పెద్దలకు అన్నం పెట్టలేదా? అందులో నా ఎంతటి దాన్ని నేను ఏమి చేతు ఈ కాలకర్మం అంత దండి పంచపాండవులు అడవిలోన పంచపాండవులు ఆకలైన పంచపాండవులు అట్టి ఆకు తినలేదా? దుబ్బలైన పంచపాండవులు పత్తి ఆకు తినలేదా? దుర్యోధనుని చేత దుఃఖపడిన పంచ పాండవులు కనుక నేను అధ్వాన పడి లోపల కోతుల రీతు కొండెక్కల రీతు కాయ గడ్డ అజ్ఞాతవాసం లోపల విరాట మహారాజు కింద మరి కొన్నాళ్ళు సేవ చేయలేదా? అయ్యయ్యో అందులోన ఎంతటి దాన్ని ఏమి చేతు ఈ కాలకర్మం రామ రామ రఘురామ దేవా గా బిడ్డ గనక నీ ఊళ్ళకెళ్ళి కొత్త మాలు కాడి నుంచి పాత మాలు కాడికి పోతుంటే బిడ్డో మీ అన్న గనక నీవి పాపకారి వాడు దోసకారి వాడు అన్న కొంగుల మట్టి పోసిండు గాని మా చేత నీ కొంగులకి పైసలు కడుతున్నావు బిడ్డ. నువ్వు ఎతో వల్ల పండో ఫలమో కనబడితే కొనుక్కొని తినువని, గాజుల మేడారం కనబడితే గాజులు ఏపిచ్చుకో బిడ్డ, బొట్టు సీసలు కనబడితే గా బొట్టు సీసలు కొనుక్కొని నువ్వు రోజాక రోజు నుదుటిన బొట్టు పెట్టుకుంటా అంటే గప్పుడు ఈ యొక్క గ్రామ ప్రజలు నీ గాది కత్తరని కొంగుల కనుక నీవి ఆ యొక్క ఊరు లోపల ఉన్న ప్రజవారు కనుక నీవి దాన ధర్మం చేస్తున్నారయ్యా. అప్పుడు అనుకున్నదిగా విద్య, అవలారా ఎలారా నా కొంగుల పైసలు కట్టినోళ్ళు నా ఒళ్ళే, పైసలు కట్టనోళ్ళు నా ఒళ్ళే అని రెండు చేతులు జోడించి దండం పెట్టి రాను రాను గనకనేమి పాత మాలు వేడికొచ్చింది బిడ్డో.